త్రిబుల్ పి మీద ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే టైపులో వీకెండ్ కామెంట్ బై ఆర్కే అంటూ ఒక ప్రోగ్రాం చూస్తూ ఉండి ఉంటారు. ఈ టైంకి మనము ఈ ఒక న్యూస్ చూసాం. ఇదిగో మీకు ఇక్కడ కనపడుతుంది అదే. మామూలుగా అయితే మనం ఆడియోనే కదా నైట్ టైము పెట్టే వీడియోల్లో చేసేది. చూసారా, ఈ రెండు వందల పది కోట్ల రూపాయలతో ఆయుష్ కళాశాలల నిర్మాణము అంటే ఏంటి? మెడికల్ కాలేజీ లాంటివి ఇవి కూడా ఈ ఏడాది నూట అరవై ఆరు కోట్లు కేటాయించిన కేంద్రము. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి ప్రకటన. ఈ దినంలో వార్త. ప్రతి రాష్ట్రంలో కాదులే, రాష్ట్రంలో రెండు వందల పది కోట్లతో ధర్మవరం, కాకినాడలో రెండు ఆయుర్వేద, రాయలసీమలో ఒక యునాని ప్రభుత్వ వైద్య కళాశాల ఏర్పాటు కానున్నాయని మంత్రి సత్యకుమార్ వెల్లడించారు. ఆయుష్ వైద్య సేవల విస్తరణకు ఈ ఏడాది నూట అరవై ఐదు కోట్లు మంజూరు చేసేందుకు కేంద్రం ఆమోదం తెలిపిందని అన్నారు. ఒక్కొక్కటి ఏడు కోట్లతో ఆరు జిల్లాలలో శ్రీకాకుళం, ప్రకాశం, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, గుంటూరు, తిరుపతిలో యాభై పడకల ఇంటిగ్రేటెడ్ ఆసుపత్రులు ఏర్పాటు చేయబోతున్నారు. ఆయుష్ శాఖకు సంబంధించిన పీజీ విద్యార్థులు, హౌస్ సర్జన్లకు ఉపకార వేతనాలు పెంచేందుకు పెంచినందుకు వారు మంత్రి సత్యకుమార్ని శుక్రవారం విజయవాడ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయ ప్రాంగణంలో సత్కరించారు. చూసారా ఎంత లేటుగా వచ్చింది వార్త మనకి. సన్మాన సభలో మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ, గుంటూరు జిల్లా పత్తిపాడులో యోగా రీసెర్చ్ సెంటర్ నిర్మాణ పనులు వేగవంతం చేశాము. విశాఖలోని నేచర్ నేచురోపతి కళాశాలలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి ప్రవేశాలు కల్పిస్తాము. రాష్ట్రంలో తొంభై పాత ఆయుష్ ఆరోగ్య మందిర భవన నిర్మాణాలకి పునర్నిర్మాణానికి కేంద్రం నిధులు ఇచ్చిందని వివరించారు. ఇది ఇలా దొరికిపోతామన్నమాట మనము. ఎందుకంటున్నామంటే ఈ మాట చూడండి, రెండు వందల పది కోట్లతో ఆయుష్ కళాశాలల నిర్మాణము ఈ దినం చక్కగా వివరించింది. ఈ ఏడాది ఎంత కేటాయించింది కేంద్రం అని. మరి ప్రభుత్వ రంగ వైద్య కళాశాలలకి కేంద్ర ప్రభుత్వం ఎంత ఖర్చు ఇస్తుంది, ఎన్ని నిధులు ఇస్తుంది అన్నది స్పష్టంగా చెప్పారు అందరూ. మనం పెట్టాల్సిన వాటా ఎంత, అది ఎంత అని. ఇంకా మన రాష్ట్రానికి కనుక ప్రత్యేక హోదా కనుక ఇచ్చి ఉన్నట్లయితే శ్రీమాన్ మహనీయ మహోదయ ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు కనికరించినట్లయితే మొదటి టర్మ్లోనే ఈ వైద్య కళాశాలలకి పది శాతం మాత్రమే మనం ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చేది, తొంభై శాతం వాళ్ళు ఖర్చు పెట్టేవాళ్ళు. అది లేదు కాబట్టి సిక్స్టీ ఫార్టీ అవుతుంది. మరి ఇదంతా కూడా ప్రభుత్వం మీదే పడుతుంది భారము, ఖర్చు పెట్టలేకపోతున్నాం, భరించలేము బాబు ఈ ఐదు వేల కోట్ల రూపాయలు అని దేవరించారు కదా. మరి మిగిలిన విషయాల్లో మాత్రం ఎందుకని ఇలా ట్రిపుల్ పి అనేదాన్ని అమలుపరచలేకపోతున్నారు?
దొరికిపోయారు కదా ఇక్కడ. రెండు వందల పది కోట్లతో ఆయుష్ కళాశాలల నిర్మాణము. అది వేరు. ఆయుష్ అంటే కొద్దిగా ఎట్లయినా ఆల్టర్నేటివ్ అంటారా మరి? ఆల్టర్నేటివ్ వాటికే కేంద్ర ప్రభుత్వం ఈ రేంజ్లో ఖర్చు పెడుతుంది, నిధులిస్తుంది అంటే మరి మన జనరల్ మెడిసిన్, ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడే ప్రభుత్వ వైద్యశాలలకి, కళాశాలలకి ఇక్కడ కూడా చూడండి, మీరేమి మిస్ కాక్కర్లేదు. ఎందుకని నిధులు ఇవ్వదు, ఇస్తుంది. మరి మన వాటా ఇస్తే సరిపోతుంది కదా. త్రిపుల్ పి అనేది ఎక్కడా లేదు, తెలంగాణలో మాత్రం లేవా అంటే మామూలుగా మనం మాట్లాడిన మాట కింద కొట్టేశారు. మరి నిన్న కొన్ని కొన్ని ఛానల్లో కొంతమంది పార్టీ ప్రతినిధులు నిర్ద్వందంగా తేల్చి చెప్పారు కదా, ఎక్కడ ఉన్నాయండి అని. దాన్ని కవర్ చేసుకునేందుకు లేదు లేదు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వేరు అంటాడు. బాబు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కాదు ఇవి, తెలంగాణలో ఉన్నాయి కూడా ప్రభుత్వం ఇచ్చిందే, కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందే. మరి వాటి మీద మాత్రం గప్చుప్ అయిపోయి, అంటే ఆ మాత్రం తెలివితేటలు తెలంగాణ ప్రభుత్వాలకి లేవా? హాయిగా పైగా త్రిబుల్ పి ద్వారా ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి అంటారు. ఎట్లా వస్తాయి? ఓకే, వస్తాయి అనుకుందాం. వచ్చినా కూడా అవి పేద విద్యార్థులు అంటే స్తోమత ఇరవై లక్షలు నలభై లక్షలు, అసలు ఈవెన్ పేదలనే కాదు, మామూలుగా ఎవరు డబ్బున్న వాళ్ళు మాత్రం వాళ్ళకి ఏమైనా డబ్బు అంటే చేదా ఊరికి ఇచ్చేస్తారా ఏంటి? నలభై లక్షలు యాభై లక్షలు పెట్టి మెడికల్ సీట్లు కొనుక్కోవాలా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు ఈ ఆయుష్ కళాశాలల నిర్మాణానికి సంబంధించిన వార్త చదివితే మీకు హాయిగా ఉంటుందన్నమాట.